గత 9.5 సంవత్సరాల కాలంలో IT పరిశ్రమల శాఖ మంత్రిగా పనిచేసిన కేటీఆర్ చేసిన విదేశీ పర్యటనలు మరెవరూ చేసి ఉండరని చెప్పొచ్చు. ఇటీవల ముగిసిన ఎన్నికల ముందు కూడా కేటీఆర్ వరుస పెట్టి అమెరికా పర్యటనలు చేశారు. ప్రభుత్వ విధానపరమైన నిర్ణయాల జీవోలే కాదు, చివరకు మంత్రులు, అధికారుల విదేశీ పర్యటనకు సంబంధించిన జీవోలు కూడా రహస్యంగానే పెట్టింది బీఆర్ఎస్ సర్కారు. కేసీఆర్ హయాంలో సాగింది అంతా రహస్య పాలన అయినా కూడా మాజీ మంత్రి కేటీఆర్ ఇప్పుడు మాత్రం తాము కూడా శ్వేతపత్రాలు ప్రకటించామని చెప్పుకుంటూ వస్తున్నారు. శ్వేతపత్రాల సంగతేమో గాని సమాచార హక్కు చట్టం కింద ఏ శాఖకు సంబంధించిన సమాచారం అడిగినా కూడా దరఖాస్తుదారులకు అది అందింది అతి తక్కువే అని చెప్పొచ్చు. తెలంగాణలో కొత్తగా కొలువు తీరిన కాంగ్రెస్ ప్రభుత్వము గత ప్రభుత్వ హయాంలో సాగిన వ్యవహారాలకు సంబంధించి శ్వేతపత్రాలు విడుదల చేసేందుకు రంగం సిద్ధం చేస్తున్న వేళ గతంలోనే తాము అన్ని బహిర్గతం చేశామని కాగ్ నివేదికల గురించి ప్రస్తావిస్తున్నారు మాజీ మంత్రి కేటీఆర్. ఈ శ్వేతపత్రాల్లో భాగంగానే గత 9.5 సంవత్సరాల్లో IT పరిశ్రమల శాఖ మంత్రిగా పనిచేసిన కేటీఆర్ ఎన్నిసార్లు విదేశీ పర్యటనలకు వెళ్లారు, ఈ పర్యటనలకు అయిన ఖర్చంతా, వీటి ద్వారా రాష్ట్రానికి వనగూరిన ప్రయోజనం ఎంత మేర ఉంది అనే అంశాలను త్వరలో ప్రభుత్వము బహిర్గతం చేయడానికి రంగం సిద్ధం చేస్తుంది. ఈ మొత్తం విషయాలపై స్వయంగా సీఎంఓనే దృష్టి పెట్టినట్లు విశ్వసనీయ వర్గాలు వెల్లడించాయి. మాజీ మంత్రి కేటీఆర్తో పాటు కొంతమంది ఉన్నతాధికారులు కూడా విదేశీ పర్యటనలో అడ్డగోలుగా ఖర్చు పెట్టినట్లు IT శాఖ వర్గాలు చెబుతున్నాయి. కొంతమంది అధికారులు అయితే నిబంధనలకు విరుద్ధంగా తమకు నచ్చిన వారిని కూడా విదేశీ పర్యటనలకు తీసుకెళ్లారని చెప్తున్నారు. ప్రభుత్వ ఖజానా నుంచి వీటికి నిధులు డ్రా చేస్తే తర్వాత తర్వాత సమస్యలు వస్తాయనే కోణంతో IT పరిశ్రమల శాఖ పరిధిలో ఉన్న కార్పొరేషన్లు, ఇతరత్ర సంస్థల నుంచి కూడా నిధులు వాడుకున్నట్లు ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. కేటీఆర్ అండ్ టీం విదేశీ పర్యటనకు సంబంధించిన మొత్తం వివరాలు బయటికి రావాలంటే ఆయా శాఖలతో పాటు వీటికి అనుబంధంగా ఉన్న సంస్థల నుంచి కూడా వివరాలు సమీకరించాల్సి ఉందని ఓ ఉన్నతాధికారి వ్యాఖ్యానించారు. పరిశ్రమల శాఖ మంత్రిగా కేటీఆర్ పలుమార్లు దావోస్ సమావేశాలకు హాజరైన విషయం తెలిసిందే. ఈ సమావేశాల సందర్భంగా పెద్ద ఎత్తున కోట్ల రూపాయల నిధులను ఖర్చు చేసినట్లు ప్రభుత్వ వర్గాలే చెబుతున్నాయి. రేవంత్ సర్కార్ ఈ లెక్కలన్నీ బయటకు తీసే ఎన్ని సంచలన విషయాలు వెలుగులోకి వస్తాయో వేచి చూడాల్సిందే. Please subscribe TGTV.